అసలు ఒక సన్యాసిని చూడగానే ఆయన నిజమైన సాధువో కాదో అని మనకి ఎలా తెలుస్తుంది? ఈ ప్రశ్నకు చుందసుత్తంలో బుద్ధుడు చెప్పిన సమాధానమేంటో ఇప్పుడు క్లుప్తంగా చూద్దాం. అయితే ఈ సందేహం మనకే కాదు, చుందుడు అనే ఒక గృహస్థుడికి కూడా వచ్చింది. ఆయన చుట్టూ ఉన్న కొందరు సన్యాసులు చాలా మంచిగా ఉంటున్నారు, మరికొందరేమో వాళ్ల ప్రవర్తన అస్సలు బాగోలేదు. దాంతో కన్ఫ్యూజ్ అయ్యి అసలు నిజమైన శ్రమణులు అంటే ఎవరు, వాళ్ళెన్ని రకాలు అని నేరుగా బుద్ధుడిని అడిగేశాడు. చూడండి, ఆధ్యాత్మికంగా మనం ఎవర్ని ఫాలో అవ్వాలో తెలుసుకోవాలంటే ఇది చాలా ముఖ్యం కదా. అప్పుడు బుద్ధుడు మొత్తం నాలుగు రకాల వాళ్లుంటారని చెప్పాడు. మొదటిది మార్గజేత, అంటే మార్గాన్ని పూర్తిగా జయించినవారు. వీళ్ళు బుద్ధుడిలాగే దుఃఖాన్ని దాటి నిబ్బానాన్ని పొందినవాళ్లు. ఇక రెండో రకం మార్గబోధకుడు. ఈయన సత్యాన్ని తెలుసుకుని మనలాంటి వాళ్లకి సరైన దారి చూపిస్తూ సందేహాలు తీరుస్తాడు. సరే, మరి మూడో రకమెవరు? ఆయనే మార్గజీవి. ఈయన ఇంకా జ్ఞానోదయం పొందలేదు, కాని చాలా నిజాయితీగా నియమాలన్నీ పాటిస్తూ సాధన చేస్తూ ఉంటాడు. దీనికి పూర్తి వ్యతిరేకం నాలుగో రకం. ఇక్కడే ఉంది అసలు సమస్య. ఇతన్ని మార్గదూషకుడు అంటారు. అంటే మార్గాన్ని పాడు చేసేవాడు. కేవలం కాషాయం వేసుకుంటాడు, కాని నియమాలని బ్రేక్ చేస్తూ మొత్తం సంఘం పరువు తీస్తాడు. బుద్ధుడు ఇతన్ని పొల్లుతో అంటే పనికిరాని దానితో పోల్చాడు. అందుకే ఫైనల్గా బుద్ధుడొక్కటే చెప్పాడు, కేవలం వాళ్ల వేషం చూసి మోసపోవద్దు. బంగారం వేరు, తుప్పుపట్టిన ఇనుము వేరు కదా. అలాగే వాళ్ల ప్రవర్తన అంటే వాళ్ల శీలం బట్టే నిజమైన సాధువు ఎవరో తెలుస్తుంది. కాబట్టి మనం ఎవర్ని గురువుగా ఎంచుకుంటున్నామన్నదే మన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని నిర్ణయిస్తుంది.